అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బీబీపట్నం జిల్లా పరిషత్ high school head master నట్టి అప్పారావు మాస్టరు విద్యార్థుల్లో విద్యాభివృద్ధి మరింత పెంపొందించేందుకు నూతన కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇందులో భాగంగా జవాబు చెప్పు బహుమతి పట్టు అనే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. దీని ప్రయోజనం ఏమిటంటే, అతని మాటల్లో ప్రతిరోజు పాఠశాలకు సెలవు పెట్టకుండా విద్యార్థులు వస్తారని, జవాబు నేనే చెప్పి బహుమతి పొందాలని కుతూహలంతో విద్యార్థులు ఉంటారని, ఇదియే జిజ్ఞాస, క్యూరియాసిటీ అని అంటారని, జ్ఞానానికి మూలం జిజ్ఞాస, దీని ద్వారా విద్యార్థుల్లో హయ్యర్ ఆర్డర్ థింకింగ్ స్కిల్స్ అభివృద్ధి అవుతాయని, స్టేజ్ ఫియర్ పోగొడుతుందని, పుస్తక పఠనం మీద ఆసక్తి పెరుగుతుందని, దీన్నే ఎడ్యుకేషన్ రీసెర్చ్లో నూతనంగా ఆవిష్కరించిన సిద్ధాంతాన్ని శాస్త్రవేత్తలు తెలపడం జరిగిందని నట్టి అప్పారావు మాస్టర్ పేర్కొన్నారు. సాధారణ తెలివితేటలున్న విద్యార్థిని కూడా నిరంతరం ప్రోత్సహించినట్లయితే తనలోని సామర్థ్యాలను మరింత మెరుగుపరుస్తుందని, దీని పేరే పిగ్మాలియన్ ఎఫెక్ట్ థియరీగా ప్రాచుర్యంలో ఉందని, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని మంచి స్థానాల్లో ఉన్నవారు ఎవరైనా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుచున్న పేద విద్యార్థులకు ఆర్థిక సహాయ సహకారాలు అందించినట్లయితే వారిని తమ ప్రత్యేక దినోత్సవాల్లో ఆహ్వానించి వారిచే మోటివేషనల్ స్పీచెస్ ఇప్పించి వారితోనే జవాబు చెప్పు బహుమతి పట్టు అనే కార్యక్రమాన్ని నిర్వహింపజేసి వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుందని నట్టి అప్పారావు మాస్టరు పేర్కొన్నారు. అటువంటి సహృదయులు double nine four eight seven four six five two eight ఫోన్కి వాట్సాప్ ద్వారా సంప్రదించాలని హెడ్ మాస్టర్ నట్టి అప్పారావు మాస్టరు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చిన తన గురుతుల్యులు నన్నయ్య యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ముర్రు ముత్యాలు నాయుడు గారికి తమ గ్రామం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని నట్టి అప్పారావు మాస్టరు అన్నారు. తాను మాడుగుల మండలం కింతలి గ్రామంలో గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సందర్భంలో ప్రొఫెసర్ ముర్రు ముత్యాలు నాయుడు గారు హిప్నాటిస్ట్ డాక్టర్ బివి పట్టాభిరామ్ గారిని రప్పించి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మోటివేషనల్ క్లాసెస్ ఇప్పించడం జరిగిందని, ఆ సమయంలో తనకు కలిగిన ఆలోచనే ఈ కార్యక్రమానికి ప్రేరణ అని నట్టి అప్పారావు మాస్టరు అన్నారు. డాక్టర్ ముర్రు ముత్యాలు నాయుడు సుమారు నాలుగు మండలాల పాఠశాలలకు, గ్రంథాలయాలకు పుస్తకాలను ఉచితంగా పంచారని, ఈయన చేసిన పుస్తక దానం అనే దాతృత్వం ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులు ఉన్నత విద్యకి వెళ్ళి ఉన్నతమైన ఉద్యోగాలు పొందారని నట్టి అప్పారావు మాస్టరు తెలిపారు. ఈ కార్యక్రమాలనే కొద్దిపాటి మార్పులు చేర్పులతో జవాబు చెప్పు బహుమతి పట్టు అనే వినూత్నమైన కార్యక్రమంతో తాను నిర్వహిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమం ద్వారా విజేతలకు పుస్తకాలను బహుమతిగా అందించడం జరుగుతుందని నట్టి అప్పారావు మాస్టర్ తెలిపారు.
దాహం వేసి నీళ్ళు తాగ.
నేను ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ కథలోనే జవాబు చెప్పు ఉంటుంది, ఓకేనా? జాగ్రత్తగా వినాలి. మహాభారతంలో చిన్నప్పటి సంగతి చెప్తాను. పాండవులు కౌరవులు చిన్నప్పుడు అందరూ కూడా ఆడుకుంటూ ఉండేవారు. అలాంటి ఆడుకునే సమయంలో శ్రీకృష్ణుడికి సరదాగా ఒక చిన్న బుద్ధి పుట్టింది. ధర్మరాజుని దుర్యోధన్ని పిలిచారు. ధర్మరాజు ధర్మరాజు నువ్వు బయటికి వెళ్ళి నీకన్నా ఒక చెడ్డవాడిని తీసుకురా అన్నారు.
అని చెప్పారు.
అలాగే దుర్యోధన పిలిచారు.
చెప్పారు.
దుర్యోధన దుర్యోధన నీకన్నా మంచివాడిని తీసుకొని రా అన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా తిరిగారు. సాయంత్రం వచ్చారు. కృష్ణుడు ధర్మరాజుని ప్రశ్నించాడు, ఏది నీకన్నా చెడ్డవాడిని తీసుకురమ్మన్నాను కదా, ఏంటంటే లోకమంతా తిరిగాను, నాకంటే చెడ్డవాడు ఎవ్వరూ కనపట్టలేదు, కాబట్టి నేను తీసుకురాలేకపోయాను అన్నాడు.
చెడ్డవాళ్ళు
అప్పుడు దుర్యోధన పిలిచాడు. దుర్యోధన పిలిచి, ఏది నువ్వు తెమ్మన్నాను కదా నీకన్నా మంచివాడిని అంటే, ఊరంతా లోకమంతా తిరిగాను కానీ ఒక్క మంచివాడు కూడా కనబడలేదన్నాడు. ఓకే, దీని నుండి ఇంకా జవాబు రాలేదు, ముందు క్వశ్చన్ రాలేదు, జాగ్రత్త వినండి. దీని నుండి ఏమి నేర్చుకోవచ్చో చెప్తాను చూడండి. ఎవరైనా చెప్పగలరా? ధర్మరాజు దుర్యోధనుడు సమాధానం చెప్పాడు కదా, ఓకే, దీని నుండి ఏం నేర్చుకోవచ్చు?
నిజాయితీ.
ఓకే, కరెక్ట్, మంచి చెప్పు, పర్వాలేదు, ఏమని చెప్పు, ఇంకా క్వశ్చన్ రాలేదు. రా ఒకసారి. మంచి చెడు ఒకటి చెప్పాడు, ఏదైనా చెప్పొచ్చు, మీరు ఏదైనా చెప్పచ్చు. మంచి చెడు అంటే ఏంటి? నువ్వు ఏది గమనించావో ఆ కథ నుంచి చెప్పు.
అంటే ఇప్పుడు దుర్యోధనే.
మంచి, ఓకే, ఇంకెవరైనా చెప్తారా? ఓకే, ఏదైనా చెప్పడానికి ముందుకు రావాలి, ఏమైపోద్ది?
సుమారుగా నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి పిల్లలకి ఉపాధ్యాయులకి పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు సెలెక్ట్ చేసి వాటిని ఇవ్వడం జరుగుతుంది. చూస్తుంటారు స్కూల్స్, ఆ స్కూల్స్ కానీ కాలేజీకి కానీ వెళ్ళేటప్పుడు ఏదైనా కొన్ని ప్రశ్నలు అడుగుతుంటారు సాధారణంగా. ఆ ప్రశ్నలకి ఎవరైతే మంచి మంచి సమాధానం చెప్తారో వారి పుస్తకాలు ఇస్తాం. కానీ విచిత్రం ఏంటంటే కొంతమంది దాన్ని అనుసరిస్తారు కూడా. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే మన రోలుగుంట మండలం ఆ బీబీపట్నం హై జిల్లా పరిషత్ high school head master నట్టి అప్పారావు అని ఆయన నన్ను ఈ విధంగా పదిహేను సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు. నేను ఇవన్నీ చేయడం చూసి ఆయన కూడా ఎన్నో చోట్ల చూశాను. పనిచేసిన ప్రతి చోట కూడా ఇప్పుడు అతను బీబీపట్నంలో పనిచేస్తున్నారు, అక్కడ కూడా ఒక మంచి కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం నన్ను ముఖ్య అతిథి కూడా పిలిచారు. కింద సంవత్సరం వెళ్ళాను. ఏంటి అంటే వాళ్ళు ప్రేయర్లోనే ఒక ప్రశ్న అడుగుతారు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పిన విద్యార్థికి కానీ విద్యార్థినికి కానీ ఓ మంచి గిఫ్ట్ ఇస్తున్నారు. అంటే ఓ సమాధానం చెప్పు, గిఫ్ట్ పట్టుకో అనే విధంగా. అది ఎందుకు అంటే పిల్లల్లో ఏంటంటే ఒక పోటీ తత్వాన్ని పెంచుతున్నారు. నేను చెప్తాను నేను చెప్తాను. నాకు నిజంగా కార్యక్రమాన్ని పిలిస్తే ఆశ్చర్యం వేసింది. ఓ అంటే నేను చేస్తున్న కార్యక్రమం ఇంత సత్ఫలితాలు ఇస్తున్నాయా అని కూడా అనిపించింది.